సర్పంచ్, వార్డు సభ్యుల స్థానాలకు జరిగే మూడవ విడత నామినేషన్ స్వీకరణ ప్రక్రియ పూర్తి ఏర్పాట్లు చేసిన జిల్లా ఎన్నికల అధికారి కలెక్టర్ రాహుల్ రాజ్ అన్నారు. రేపటి నుంచి జరగబోవు మూడో విడత నామినేషన్ ప్రక్రియలో భాగంగా కొల్చారం ఎంపీడీఓ కార్యాలయాన్ని కలెక్టర్ మంగళవారం సందర్శించారు. ఈ నెల మూడవ తేదీ నుంచి ఐదవ తేదీ వరకు ఏడు మండలాలకు సంబంధించి నూట ఎనభై మూడు గ్రామ పంచాయతీలు, ఒక వెయ్యి ఐదు వందల ఇరవై ఎనిమిది వార్డులకు జరిగే మూడవ విడత నామినేషన్ ప్రక్రియకు సంబంధించి అధికారులు పూర్తి స్థాయిలో సన్నద్ధంగా ఉన్నారన్నారు. ఈ కార్యక్రమంలో నర్సాపూర్ ఆర్డీఓ మహిపాల్ రెడ్డి, తహసీల్దార్ శ్రీనివాసాచారి, ఎంపీడీఓ, రిటర్నింగ్ అధికారులు, రెవెన్యూ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
స్టార్టింగే తీసుకోవద్దు, తీసుకొని రిజెక్ట్ చేసుకుంటారు. అదేం ఇది చెక్ చేసుకోవాలి మీరు ఆపర్చునిటీ చెప్పండి.
రేపు సాయంకాలం చెక్ చేసుకోవచ్చు నామినేషన్
ఇప్పుడు బీసీ ఉన్నది, సో వేరేదేం చేంజ్ చేయలేము. ప్రపోజల్ సంతకం వాళ్ళు ముందే పెట్టుకొని రావాలా. సో ప్రపోజల్ సంతకము, అభ్యర్థి సంతకము వాళ్ళు ముందే పెట్టుకొని రావాలి. సో మీ మీ వాళ్ళు హెల్ప్ డెస్క్లో చెక్ చేసి
మన టేబుల్ మీద కూడా రిజర్వేషన్స్.
ఇది ఏదైతే రూమ్ బయటనో, సో వాళ్ళు ఒక ముప్పై నలభై మంది లైన్లో నిలబడి ఉన్నారు. సో అది ఎక్కువ క్రౌడెడ్ అవుతాం. సో తీసేసుకొని నెంబర్ వేసుకొని తీసేసుకొని నెంబర్ వేసుకోవాలి, టైం నెంబర్ నోట్ చేసేసుకోవాలి.